హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana Worlds. మా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Manaworlds. శని దోష నివారణకు వెంకన్న అనుగ్రహం కోసం ఏడు శనివారాలు పూజ అత్యంత ఫల ఫలవంతం. పూజా విధానం కోసం కోరి కొలిచే భక్తులకు కొంగు బంగారంగా మారే కొండంత దేవుడు, ఆపద మొక్కుల వాడు, అనాథ రక్షకుడు తిరుమలేశ్వరుడు శని ప్రభావం వలన ఏర్పడే కష్టాల నుంచి రక్షిస్తాడు. శని ప్రభావం నుంచి బయటపడటానికి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి కృప కోసం ఈ విధంగా పూజ చేయాలో ఈరోజు తెలుసుకుందాం. సనాతన హిందూ ధర్మంలో దైవారాధనకు విశిష్టత స్థానం ఉంది. వారంలో ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడింది. అంతేకాదు, ఒక్కొక్క గ్రహానికి సంబంధించినగా భావించి పూజిస్తారు. ఈ నైవేద్యంలో శనివారం కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడింది. అంతేకాదు, శని దోష నివారణకు శనీశ్వరుడికి అనుగ్రహం కోసం శనివారం ప్రత్యేక నివారణ చర్యలను పాటిస్తారు. కోరి కొలిచే భక్తులకు కొంగు బంగారంగా మారే కొండంత దేవుడు, ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు తిరుమలేశ్వరుడు శని ప్రభావం వలన ఏర్పడే కష్టాల నుంచి రక్షిస్తాడు. శని ప్రభావం నుంచి బయటపడడానికి శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి కృప కోసం ఏ విధంగా పూజ చేయాలో ఈరోజు తెలుసుకుందాం. ఎవరి జాతకంలో శని దోషం ఉందో, జీవితంలో అష్టకష్టాలు పడుతున్నారో వారు శ్రీనివాసుని కృపతో శని దోష నివారణకు ఏడు వారాలు ఏడు శనివారా శనివారాలు పూజ చేయాలి. ఇలా ఏడు శనివారాలు పూజను మహిళలు చేస్తున్న సమయంలో ఏమైనా అడ్డంకులు ఏర్పడితే ఎన్ని వారాలు తర్వాత ఆపారో మళ్ళీ అక్కడ నుంచి పూజ చేస్తే సరిపోతుందని పండితులు చెబుతున్నారు. ఈ నైవేద్యంలో నేప ఈ నేపథ్యంలో ఏడు శనివారాలు పూజా విధానం గురించి తెలుసుకుందాం. శనివారం ఉదయం సూర్యోదయానికి ముందే నిద్రలేచి ముందుగా పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. అనంతరం అభ్యంగ స్నానం చేసి సూర్యుడికి ఆగ్యం సమర్పించి అనంతరం పూజ గదిలో శ్రీ వెంకటేశ్వర స్వామిని అలంకరించి సంకల్పం చేయాలి. ఇందుకు ముందు బియ్యం పిండి, పాలు, ఒక చిన్న బెల్లం ముక్క, అరటిపండు వేసి కలిపి ఆ మిశ్రమాన్ని చపాతీ పిండిలా చేసి ఆ పిండితో ప్రమిదను చేసుకోవాలి. అనంతరం ఆ పిండి పవి ప్రమిదిలో ఏడు ఒత్తులు వేసి ఆవు నెయ్యి వేసి ఆ దీపాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి దీపాన్ని వెలిగించి సంకల్పం చేసుకోవాలి. శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన శనివారం నియమనిష్టలతో పూజ చేస్తే శ్రీ స్వామివారి అగ్ర అనుగ్రహం, సుఖ సంపదలు కలుగుతాయని విశ్వాసం.
శనివారం వెనుక వేకువజామునే నిద్రలేచి శుచిగా స్నానం చేసి తులసి కోట ముందు ఆవు నెయ్యితో లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, సుఖ సంపదలు కలు కొలువు తీరుతాయని విశ్వాసం. అదేవిధంగా శని దోషం బాధలు పడుతున్నవారు శనివారం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుని అనంతరం ఆవు నేతితో దీపం వెలిగించి ఇలా చేసిన వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో బాధలు తొలగి సుఖ సంతోషాలు కలుగుతాయి. ఈ విధంగా ఏడు శనివారాలు వెంకన్నను పూజిస్తే కలియుగ దైవం అనుగ్రహం వలన శని దోషాలు తొలగిపోతాయి. భక్తులు కోరిన కోరికలు, అనుకున్న పనులు జరుగుతాయని పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.